మాకు ఒక ఎకరాలకు బస్తాలు ఇస్తారు, మాకు 5-6 ఎకరాలు 10 ఎకరాలు ఒక్క బస్తా కూడా ఇస్తలేరు. ఒక్క బస్తాతోటి పండుతుందా మాది? ఒక్క బస్తాతోటి పండుతుందా? మా ఇంట్లో 10 మంది మేము తినేటోళ్ళం. బస్తాలు అప్పుడు కాంచి గోసా పెడతాం సార్. ఒక 5-6 ఎకరాలు 10 ఎకరాలు మా భూమి, 10 ఎకరాలకు ఏం సరిపోతాయి సార్? పొలంకి పత్తికు దండం పెడతారు సార్ మీకు.
అంటే ఎట్లా మరి దానికోసం మరి పత్తి చేను బీకేసుకుంటే
ఏం చేయాలి మరి? మా వాడు వచ్చి చచ్చిపోతామని అంటాడు. చచ్చి నేను చావాలి.
ఆడ బత్తాలు పోతే ఆడ దొరుకుతలేవు, బత్తాలు ఆడపోతే ఆడ దొరుకుతలేదు.
ఒక 10 మంది మా ఇంట్లో తినేటోళ్ళం మేము.
ఇక్కడ వస్తానో ఇది బాధ, ఆడ పోతే ఆ బాధ, అట్లా అయితే సార్ మా పరిస్థితి.
ఎన్ని రోజులు అవుతుంది కాబట్టి?
ఇప్పుడు నెల నెల 15 రోజుల కాడ నుంచి తిరిగితే బత్త ఎక్కడ దొరుకుతలేదు. మరి నెక్కొండ పోయినా నెక్కొండ నుంచి మన చింతనెక్కొండ, చింతనెక్కొండ నుంచి పర్తగిరి, పర్తగిరి నుంచి కల్లెడ అంతా తిరిగితే ఇక నాకు
మళ్ళా సాయంత్రం వచ్చి మా ఇంట్లో ఒకటే గొడవ, నువ్వు బస్తా గొర్రు తోలుతలేడు, గుంటకా తోలుతలేడు, ఊరియా కోసమే తిరుగుతాండు. ఒక ఎకరాలకు ఇస్తాడు, మాకు ఇస్తలేడు.
ఎవరికి వత్తలేవు, అందరికి కట్టిన.
ఎవరో ఎకరాల్లో కూడా దొరుకుతలేవు.
ఈయనకు వచ్చి 10 ఎకరాలు ఉంది సార్. ఈయనకు 10 ఎకరాలు ఉంటే మొన్న 27వ తారీఖు నాడు ఒక బస్తా, అంతకుముందు ఒక బస్తా
ఒకటే బత్త.
కరెక్టేనా?
ఇచ్చిండు.
ఇప్పుడు నీ చేను ఉన్న చేను బీకేసుకుంటేటరా?
దొర మీ ప్రభుత్వం మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అట్లా పోయి ఇట్లా వేసుకొని వచ్చేది. కానీ ఈ ప్రభుత్వంలో ఇక రైతులు నేను ఒక్కోని కాదు సార్, ఇది అందరు ఇట్లా అది.
రాష్ట్రం మొత్తం అట్లా.
కరెక్టే కానీ నువ్వు ఉన్న చేను బీకేసుకుంటే ఎట్లా?
ఏం చేయాలి? మందు దొరికితే మందు ఎత్తనే పండుతుంది. ఒక మాగి జొన్నలైనా ఏదైనా వేసుకొని తింటామని ఇక పీకేసిండు కోపంతో. మాకు తిడతాం, మందు తాగుతామని చచ్చిపోతామని అంటాండు.
అదే నేను రాత్రి
మా ఇంట్లో ఇద్దరు కోడలు, ఇద్దరు కొడుకులు, మనువలు ఏం తిని బతకాలి మేము చెప్పు?
ఇప్పుడు ఇది ఊరియా ఇప్పుడు ఈ చెట్టు సార్, ఇది ఈ చెట్లు అది ఎప్పుడు పెరగాలి
ఎంత పెట్టినా ఎకరాన పెట్టుబడి?
ఇగో ఇది మాదే, ఇది కూడా పీకుతామని అంటే మోకినా నేను.
సార్? ఈ చెట్లు ఎప్పుడు పెరగాలి సార్?
కాదు నాన్న, ఎకరాన ఎంత పెట్టుబడి
ఇది
పెట్టుబడి ఎంత పెట్టినావు?
పెట్టినావు?
ఇక ఎంత దొరికితే పెడతాం, లేకపోతే అట్నే ఉంటాయి.
పెట్టుబడి ఎంత పెట్టినావు?
పెట్టుబడి గింజలు అవన్నీ మొత్తం లక్ష చిల్లర దాటినాయి. అటు ఇక ఏమైనా ఇప్పుడు నేను ఏమైనా ఊరియా గిట్ల దొరుకుతేనే కదా వీళ్ళకి నేను అందరు నేను ఒక్కని చదివేటోడిని గది
ఎప్పుడన్నా వచ్చిందా ఈ గోస ఇట్లా?
ఈ గోస ఎప్పుడు రాలే సార్, నీకు దండం పెడతా.
రాలే,
ఎప్పుడు రాలే.
ఇప్పుడు రాలే. మీరు ఉన్న కాడ నుంచి మన టీడీపీ నుంచి టీఆర్ఎస్కి వచ్చి ఉన్న కాడ నుంచి మాకు ఏదన్నా లేదు.
ఎప్పుడు రాలే.
ఈ కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి ఇది గోసాగది ఇవాళ.
రోజు తిరుగుడే ఊరియా కోసం. రోజు ఒక్కనాడు ఇంటికాడ పని చేసేటోళ్ళే లేరు. ఆ పిల్లగాళ్ళకు ఏం పని వస్తుంది? గోస
ఇప్పుడు మొత్తం బీకేసినట్టున్నావు కదా.
అది కూడా పీకుతామని నేనైతే మొక్కినా. నేను నాకు అసలే వద్దు పత్తి చేను. నిన్న పొద్దున పోయిండు, నిన్న మొన్న రాత్రి ఓ గోస్తా పెడతాండు.
కాదురా, మరి నేను రాత్రి ఫోన్ చేస్తే సత్తా సత్తా అంటాడు. ఏందిరా సత్తుడు, ఎందుకు సత్తావు? వద్దు, ధైర్యంగా ఉండాలి. అప్పుడప్పుడు అవస్థలు వస్తాయి, అవస్థలు వచ్చినప్పుడు ఎదుర్కోవాలి. ఏం చేద్దాం, మనమే చెడగొట్టుకున్నాం.
మందు పట్టుకొని ఉరుకుతాండు రాత్రి, మేమే ఆపినాం.
మందు పట్టుకుని ఉరుకుతాడు రాత్రి. మేమే ఆపినాం, ఆపి ఏం కాదు.
అరే నాకు ఫోన్ చేసి నువ్వు రాకపోతే చచ్చిపోతా అంటాడు.
అదే సార్, ఇప్పుడు పొద్దున కూడా అదే, దయాకర్ రావు సార్ రాకపోతే నేను చచ్చిపోతా అంటాడు. పొద్దున కూడా అదే మాట, పొద్దున కూడా అదే మాట అంటాడు. ఈ రోజు పొద్దున కూడా అదే అంటాడు, సార్ రాకపోతే
కోడళ్ళు, ఇద్దరు కొడుకులు,
ఇద్దరు కొడుకులు, ఇద్దరు మైనవాళ్ళు ఏం తిని బతకాలా మేము చెప్పు.
మేము చాలా అప్పులైనాం సార్, అప్పు తీసి పెట్టినాం సార్. ఇప్పుడు
పెట్టుబడి కూడా వెళ్తలేదు, గంత ఊరియా దొరకతలేదు.
వచ్చిండ్రా ఆఫీసర్లు ఎవరన్నా వచ్చిండ్రా?
ఎవరు రాలేదు సార్, అసలు గోసపడుతున్నాం సార్. నెల రోజులైంది, ఒక్క ఊరే బస్సు కూడా దొరకలేదు.
గత ఒక 2-3 వారాల నుంచి తిరిగి తిరిగి మా ఇంట్లో ఘోరంగా అవుతుంది సార్ మా పరిస్థితి. రోజు గొడవే మా ఇంట్లో. అటు చేను పని కాక ఇటు పొలం పని కాక కడుపుకి అన్నం కూడా తింటలేం సార్ సరిగ్గా.
ఈ కాయతోటి ఏమైతాయి సార్? ఈ రెండు కాయతోటి మన బస్తాలు నిండుతుందా? ఈ ఒక్క కమ్మ కూడా లేదు, నీరు ముందట పండింది.
ఒక్కసారికి
అప్పు తెచ్చి మరి పెడుతున్నాం సార్.
రేపు వస్తుంది లే, ఎల్లుండి వస్తుంది లే, తర్వాత చూద్దాంలే అనుకుంటే ఇక మా పరిస్థితి ఎట్లా అవుతుంది.
వద్దు నాన్న, ధైర్యం చేసుకోండి, నేను మాట్లాడతా, మాట్లాడి ఎరువులు ఇప్పించి ఏర్పాటు. కానీ అట్టగాదురా, గోస ఏంటంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అడ్వాన్స్గా ఒక సంవత్సరం ముందే ఎరువులు తీసుకొచ్చి రైళ్లలో తీసుకొచ్చి గోదాములలో పెట్టి మనకు అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చేది.
ఎప్పుడైనా అయిందా సార్ ఈ గోస?
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇంత ఇబ్బంది అయిందా సార్?
ఆయన విజన్తో, వీళ్ళకు విజన్ లేదు, మన్ను లేదు, ఓ ఆలోచన లేదు నాన్న. ధైర్యంగా ఉండు. ఒకటి కింద ఒకటి తండ ఉంటుంది చూడండి, ఉట్టి తండ.
ఉట్టి తండ. అవును సార్, అవును.
విన్నారా? బుక్య బాలు నిన్న పత్తి చేను మొత్తం బీకేసిండు.
అవును సార్. అయితే ఇప్పుడు ఆమె ఎవరు డిఏఓ ఏం చెప్తుందనంటే ఆయన చిల్లీ ట్రాన్స్ప్లాంటేషన్ కొరకు ఇవి తీసిండు, నేను ఫుల్ రిపోర్ట్ ఇప్పుడు సబ్మిట్ చేస్తాను.
తప్పమ్మా, నేను ఆ తండకే వచ్చిన, తండల మొత్తం కూడిండ్రు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడిండ్రు. వాళ్ళు చెప్పేది తప్పది, వాళ్ళు ఏదో తప్పు గుప్పించుకున్నారు. యూరియా కోసం నెల రోజుల బట్టి తిరుగుతాను ఆ కుటుంబం అంతా. 10 ఎకరాలు వేసిండు,
ఓకే సార్.
10 ఎకరాలు వేసిండు, యూరియా దొరుకుతలేదు ఆయనకు. దానికోసం
సార్ అందరూ ఒక రౌండ్ తీసుకున్నట్టు మన దగ్గర
మీరు ఈయన ఒక్క బస్తా ఏదో తీసుకున్నట్టున్నారు. ఒక నిమిషం మీరు వినండి మేడం.
అదే అదే
ఆయనకు 10-20 బస్తాలైనా సరిపోదు.
సరిపోదు. అయితే వీళ్ళు ఏం చేసి ఉండాల్సింది సార్, నానో యూరియాకి ఆయనని షిఫ్ట్ చేపించి ఉండాల్సింది. వీళ్ళు నాకు రిపోర్ట్ ఇప్పుడు ఇస్తున్నారు. నేను దానిని మీరు అన్నట్టు మీరు చెప్పిన యాంగిల్లో స్ట్రైట్ గానే అడుగుతా. ఇప్పుడు ఆ పిటిషనర్ కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తేనే కదా సార్ కరెక్ట్.
అదే ఆయన చేయలేదు. ఆయన ఇప్పుడు దానికోసం దొరకక పాయిజన్ తాగుతాడని డబ్బా పట్టుకొని తిరుగుతా అంటే ఊరోళ్ళు ఆపిండ్రు.
తండోళ్ళంతా ఆపిండ్రు పాయిజన్ తాగకుండా.
సార్ నేను ఇప్పుడు అలా ఎవరు ఏమేమో ఉన్నారో ఎందుకు అందలేదు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం సార్.
తీసుకోండి, వాళ్ళకు సరిపడా బస్తాలు ఇవ్వండి. ఆయన ఇప్పటికీ
ఇప్పిస్తాం సార్. యాక్చువల్ గా ఏంటంటే ఈ రోజు వచ్చేది ఉంది, అది ఒక స్టేషన్ దగ్గర ఆగిపోయిందంట సార్. అది రేపు వస్తుంది అన్నారు. నిన్న వచ్చినది నేనే ఇంక్రీజ్ చేసిన వీళ్ళ మండలికి. పర్వతగిరి వాళ్ళు తక్కువ పెడితే అసలు అక్కడ ప్రాబ్లం ఉందని నేను ఇంక్రీజ్ చేసి పంపించిన సార్ వీళ్ళకి.
ఒక్కటి మేడం ఏంటంటే నేను కొద్దిగా ధైర్యం చెప్పిన, రాత్రి ఫోన్ చేసి నువ్వు రాకపోతే చనిపోతా అంటే నేను హైదరాబాద్ నుంచి ఉరికొచ్చిన, ఉరికొచ్చి ధైర్యం చెప్పి
అంతేమున్నది సార్.
ఆయన ఎందుకంటే
మాలో ఎవరికి ఇప్పుడు నేను ఇక్కడనే ఉన్నా కదా సార్, మీ వరకు ఎందుకు
ఉన్నా కానీ వాళ్ళకంత తెలియదు కదా అమ్మా.
అదే అదే అవును, మీరు తెలిసినంత మేము తెలియదు. అవును సార్.
వాళ్ళు నేను ఫోన్ చేసి ధైర్యం చెప్తే మీరు రాకపోతే నేను విషయం తాగుతాను వరకు నేను ఉరికొచ్చిన హైదరాబాద్ నుంచి.
అయ్యో ఓకే, నో ప్రాబ్లం సార్, నేను చూసుకుంటాను. నో ఇష్యూ సార్. నేను ఇప్పుడు ఇమీడియట్ గా వాళ్ళ మీద రిపోర్ట్ అడిగినా ఆయన అక్కడికి మనుషుల్ని పంపిస్తాను.
సరే సరే ma'am, thank you.
Yes.